హలో, మన గ్రేటర్ విశాఖ 71వ వార్డు పరిధిలో ఉన్న విశ్వేశ్వరనగర్, శ్రీరామనగర్, శ్రీనగర్ ప్రాంతాలకి ఆటోనగర్లో శ్మశాన వాటిక ఉంది. అది చాలా అధ్వానంగా ఉంటే మరి మేము వచ్చి ప్రజలు సమస్యలు బాగా దాని తాలూకా ప్రాబ్లమ్స్ ఉన్నాయని సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చిన తర్వాత అధికారులు మేము వచ్చి ఇక్కడ ఎస్టిమేషన్ చేసి 50 లక్షల రూపాయలతో ఇక్కడ బర్నింగ్ షెడ్లు, 2 బాడీలు అట్ ఎ టైం బర్నింగ్ చేసుకోవడానికి అవకాశంగా స్లాబ్ బిల్డింగ్ నిర్మాణం చేయడం జరుగుతుంది. అలాగే వచ్చిన ప్రజలకు అందరూ కూడా వెయిటింగ్ హాల్ రూమ్ కూడా పక్కన ఉంది. అలాగే ఈ ప్రాంతం అంతా కూడా ఒక పార్కు, ఒక శ్మశానం అంటే ఒక పార్కులా తయారు చేయాలని, ప్రజలందరూ కూడా జన్మమరణం సహజం, మనం ఇంట్లో ఉన్నైనా చనిపోయినప్పుడే వచ్చినా ప్రశాంతంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క శ్మశానాన్ని సుందరవంతంగా తయారు చేయాలని 50 లక్షల రూపాయలతో ఇక్కడ నిధులు విడుదల చేసి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంకా పూర్తయ్యేటప్పటికి ఏమైనా లోటుపాట్లు ఉంటే మళ్ళీ ఎస్టిమేషన్ చేసి అన్నీ పూర్తి చేసి ఈ ప్రజలకు అందరికి కూడా అందుబాటులో తీసుకురావడానికి ఇప్పుడు ఆఫ్ పార్ట్లో అర్జెంటుగా పూర్తి చేయాలన్న ఆలోచనతో కాంట్రాక్టర్ గారు చెప్పడం జరిగింది. కాంట్రాక్టర్ కూడా ఇప్పుడు ఆయన బిజీగా వేరే వార్డులో వర్క్లు ఉన్నాయని వచ్చి ఇప్పుడు ఈరోజు వర్క్ను మొదలెట్టి ఈరోజు స్లాబ్ వేయడం జరుగుతుంది. రేపు నుండి తదితర కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి మరి తొందరలోనే ప్రజలకి అందుబాటులో తీసుకురావడం జరుగుతుందని తెలియజేస్తూ, అలాగే 71వ వార్డులో మరో శ్మశానం తోకాడ ప్రాంతంలో కూడా 50 లక్షల రూపాయలతో అక్కడ కూడా వర్కులు ఇప్పుడు ప్రారంభమయ్యి ఆ శ్మశానాన్ని కూడా తొందరలోనే పూర్తి చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే తోకాడ కుంచుబొమ్మ కోనలి వర్షాకాలంలో అవుట్లెట్ డ్రైన్ వాటర్ అంతా కూడా ఏపీఐసిసి ఐలా నుండి వచ్చిన వాటర్ కూడా అవుట్లెట్ వెళ్ళకంటే ఆ కోనలీలో రావడం, ఆ వాటర్ అంతా కూడా వర్షాలకు పొంగి కుంచుబొమ్మ కోనలు రావడం, ఈ రెండు కోనలు కూడా ప్రతి సంవత్సరం మునిగిపోతూ అప్పుడు వచ్చి 2-3 రోజులు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మరి విలేకరులు కానీ అందరూ కూడా వచ్చి 2-3 రోజులు శ్రమ పడడం, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా 4-5 రోజులు మరి నీటిలోనే మరి జీవించడం జరుగుతుంది. మరి దానికి శాశ్వత పరిష్కారం చేయాలని నేను కార్పొరేటర్ అయిన తర్వాత నా దృష్టికి వస్తే మరి దానికి సుమారు 4 కోట్ల రూపాయలు అవుతుంది. అంటే 4 కోట్ల రూపాయలు అంటే వార్డు అంతా కలిపితే ఒక్కొక్క వార్డుకి 20-30 లక్షలు ఇస్తే వార్డు అంతా డెవలప్మెంట్ అవుతుంది. అయినప్పుడు కూడా ఈ యొక్క పరిష్కారం 40 సంవత్సరాలు బట్టి ఏ నాయకుడు చేయలేదు. ఇది చేసి చూపించాలనే ఒక పట్టుదలతో నేను మరి అధికారుల దృష్టి తీసుకెళ్ళి, అప్పుడు మేయర్ గారు కానీ ఉన్న అధికారులు ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళి మరి ఆ అమౌంట్ను పాస్ చేసి సుమారు 4 లక్షల తోకాడు నుండి డ్రైనేజు, అలాగే ఎల్బీ నగర్ నుండి కుంచుమామ కాలనీకి కనెక్టింగ్ చేసి కుంచుమామ కాలనీ నుండి మరి ఆ కాలనీకి డ్రైనేజ్ చేయడానికి స్థలం లేకపోతే ఒక రోడ్ని అండర్ డ్రైన్ తవ్వి డ్రైన్ చేసి మళ్ళీ దాని మీద రోడ్డు వేయడం జరిగింది. అది 1,90,00,000 చిల్లర, అదే 76 లక్షల చిల్లర తోకాడు నుండి డ్రైనేజు, అలాగే 30 లక్షల రూపాయలతో కలవాటు, అలాగే 3,70,00,000 పైబడి నిధులతోని ఆ ప్రాంతం తోకాడ ఈ కుంచుబామ కోనలకి కనెక్టింగ్ డ్రైన్ గురించే అంత అమౌంట్ ఖర్చు చేసి మేము ప్రజలకి ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చాం. రోడ్లు డ్రైన్లు కూడా మనం వర్షాలు పడినప్పుడు ఇప్పుడు ఇదివరకు వాటర్ వర్షం పడ్డదంటే జామ్ అయిపోయేది. ఇప్పుడు వర్షం పడితే ఆ డ్రైన్ ఇప్పుడు కలవట్టు వేసిన వల్ల, ఆ డ్రైన్లు కట్టిన వల్ల మా చాలా స్పీడ్గా వాటర్ పోతుంది, ఎక్కడ స్టోరేజ్ ఉండట్లేదు. ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు, చాలా సంతోషం పడ్డారు. మేము కూడా ప్రజలకి ఆనందాన్ని చూసి మేము కూడా సంతోషపడ్డాం. అలాగే మన గతం సమ్మర్ వచ్చినప్పుడు 5 బోర్లు వేసాం. అలాగే ఇక్కడ గురునాథరావు కాలనీ, ఇలాగే మన కుంచుమామ గుడి దగ్గర ఒకటి, ఇక్కడ కుంచుమామ కాలనీలోను 2 బోర్లు వేస్తాం, దత్సాయి నగర్లో ఒక బోర్ వేస్తాం, 5 బోర్లు వేయడం జరిగింది. ఇప్పుడు మొన్న 2 బోర్లు వార్డుకి ఇచ్చారు. అది కూడా విశ్వేశ్వర నగర్లో ఒక బోరు, తోకాడలో ఒక బోరు వేయడం జరుగుతుంది. ఇంకా బోర్లు అవసరమైన సమ్మర్ అవసరం అనుకుంటే మరి కమిషనర్ మేయర్ గారితో మాట్లాడి, ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇంకా బోర్లు ఏమైనా ఎక్స్ట్రా అవకాశం వస్తే ఎక్కడ అవసరమో అది చూసి వేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఇంకా ఇప్పుడు ఎమ్మెల్యే గారు 4 లీటర్ల మీద ఓ 12 కోట్ల రూపాయల వర్కులు పెట్టాం. ఇక్కడ కుంచుమామ కాలనీని Gajuwaka police station back side వరకు పెద్ద గెడ్ డ్రైన్ చేయాలి, దాని మీద 3 కలవట్లు వేయాలి. అది 3 కోట్ల పైన ఎస్టిమేషన్ చేసి మేము పెట్టడం జరిగింది. అలాగే శ్రీనగర్ నుండి మన దుర్గానగర్ స్టీల్ ప్లాంట్ రోడ్డుకి వెళ్ళి ఆ రోడ్ని 3 కోట్ల రూపాయలతోని ఆ రోడ్డుగా నిర్మాణం చేయడానికి అది కూడా 3 కోట్లతో ఎస్టిమేట్ చేయడం జరిగింది. అలాగే అన్ని కోణాలు కూడా విశ్వేశ్వర నగర్లో 50 లక్షలు చిల్లరి, అలాగే గురునాథ కోణంలో 50 లక్షలు, అలాగే ప్రతి కోణకు ఒక 20-30 లక్షలు ఇంపార్టెంట్గా మరి 12 కోట్ల రూపాయలు సుమారుగా, అంటే సుందరీకోన బస్ స్టాప్ నుండి ఇలాగ మళ్ళీ శ్రీరామ్ నగర్గా అలాగా గాయత్రి బంక్ వచ్చే రోడ్డు, అలాగే గవర్నమెంట్ ఎలిమెంట్ స్కూల్ ముందు రోడ్డు, అక్కడ సుందరీకోనలో ఒక కళావేదిక ఇవన్నీ కూడా ఎస్టిమేషన్ చేసి ఇప్పుడు రెడీగా మేము పంపించడం జరిగింది. తొందరలోనే మన 5 నెలలు బట్టి కమిషనర్ గారు లేరు, అలాగే సిఈ గారు కూడా మొన్న రిటైర్మెంట్ అయ్యారు. ఇప్పుడు సిఈ గారు కమిషనర్ గారు వస్తే ఈ వర్కులన్నీ కూడా ఫార్వర్డ్ చేసి తొందరగా మళ్ళీ శంకుస్థాపనలు చేసి ఆ వర్కులు కూడా పూర్తి చేసి వాటిని అభివృద్ధి పదంలో నడిపించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, ఇంకా ఎమ్మెల్యే గారి సపోర్ట్తో, మేయర్ గారి సపోర్ట్తో ఇంకా ఎక్కడైనా వెనకబడి ఉన్న సమస్యలు కూడా పరిష్కారం చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి నమస్కారాలు.